బులెటిన్లో మరో BreakingNews చూస్తున్నాం. అంబేద్కర్ కోనసీమ జిల్లా అమలాపురంలో త్వరలో నిర్వహించబోయే మూడవ ప్రపంచ తెలుగు మహాసభల పోస్టర్ను అధికారికంగా ఆవిష్కరించారు. వచ్చే సంవత్సరం ఫిబ్రవరి 28, మార్చి 1వ తేదీలలో ఈ మహాసభలు జరుగుతాయి. అమలాపురం కిమ్స్ వైద్య కళాశాల ప్రాంగణంలో ఈ వేడుకను నిర్వహించనున్నారు. ఈ ప్రభుత్వ విప్ దాట్ల సుబ్బరాజు, ఎమ్మెల్యే ఐతాబత్తుల ఆనందరావు ఈ పోస్టర్ను కిమ్స్ వైద్యశాలలోని ఆవిష్కరించారు. చైతన్య విద్యా సంస్థల చైర్మన్ చైతన్యరాజు పోస్టర్ను ఆవిష్కరించి వివరాలను వెల్లడించారు.
మూడవ ప్రపంచ తెలుగు మహాసభలు అమలాపురంలో ఉన్నటువంటి కిమ్స్ మెడికల్ కళాశాల ప్రాంగణంలో ఫిబ్రవరి 28 శనివారం, మార్చి 1 ఆదివారం ఈ సంవత్సరం చేయడానికి ఈ రోజున నిర్ణయం తీసుకోవడం జరిగింది. దేశ విదేశాల్లో ఉన్నటువంటి ప్రముఖుల్ని, వివిధ తెలుగు సంఘాలు ప్రపంచవ్యాప్తంగా ఉన్నటువంటి, అలాగే ఇతర రాష్ట్రాల ఉన్నటువంటి తెలుగు సంఘాల వారిని అందరినీ పిలిచి దాదాపు 1100 మంది కవుల్ని కూడా ఈ యొక్క కార్యక్రమానికి ఆహ్వానిస్తున్నాం. గత 2 సంవత్సరాలుగా రాజమహేంద్రవరంలో 1వ, 2వ ప్రపంచ తెలుగు మహాసభలు అత్యంత ఘనంగా నిర్వహించడం జరిగింది. దానికి మళ్ళీ ఈ సంవత్సరం మూడవది ఇక్కడ కోనసీమ ప్రాంతం, డాక్టర్ బిఆర్ అంబేద్కర్ కోనసీమ ఇక్కడ ఈ కార్యక్రమాన్ని నిర్వహిస్తున్నాం.
ఏ నాకు కనపట్లేదు అబ్బేమా.